దుర్గం చెరువు ఎఫ్టీఎల్ వివాదానికి నాలుగు నెలల్లో తెరపడుతుందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటామని లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ అన్నారు. హైడ్రా కార్యాలయంలో దుర్గం చెరువు పరిసర వాసులతో ఆయన సమావేశం నిర్వహించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్పై వివాదాలకు తావు లేకుండా నాలుగు నెలల్లో శాశ్వత పరిష్కారం చూపుతామని lake protection committee chairman Hydraa commissioner Ranganath చెప్పారు. ఎఫ్టీఎల్ నిర్ధారణలో సంబంధిత ప్రభుత్వ శాఖలతో పాటు ఐఐటి, బిట్స్ పిలానీ, జేఎన్టీయూ వంటి విద్యా సంస్థల ఇంజనీర్లను కూడా దుర్గం చెరువు ఎఫ్టీఎల్ నిర్ధారణలో భాగస్వామ్యం చేస్తామన్నారు Ranganath. National Remote Sensing Centre, Survey of India, Survey of Telangana, Revenue, Irrigation, G H M C, H D M E శాఖలను ఇందులో భాగస్వామ్యం చేసి సమన్వయంకు పరిష్కారం చూపుతామన్నారు. ఎన్ఆర్ఎస్సి శాటిలైట్ ఇమేజ్లను, సర్వే ఆఫ్ ఇండియా రికార్డులను శాస్త్రీయ పద్ధతుల్లో అధ్యయనం చేసిన తర్వాత తుది నివేదిక రూపొందిస్తామన్నారు రంగనాథ్. దుర్గం చెరువు ఎఫ్టీఎల్కు సంబంధించి గతంలో హెచ్ఎండిఏ ఇచ్చిన ప్రిలిమినరీ నోటిఫికేషన్పై పరిసర ప్రాంతాల నివాసితుల అభ్యంతరాలను హైకోర్టు ఆదేశాల మేరకు హైడ్రా కార్యాలయంలో స్వీకరించారు. వారి వాదనలను రికార్డ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆరు కాలనీల ప్రతినిధులు పాల్గొని వారి వద్ద ఉన్న సమాచారాన్ని లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ కు అందజేశారు. ఎఫ్టీఎల్పై అభ్యంతరాలు వినిపించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు సంబంధించి ఇరవై ఐదు ఏళ్లుగా ఉన్న సమస్యకు రంగనాథ్ పరిష్కారం చూపాలని నివాసితులు అర్థించారు. మీడియా సంస్థలు తమను కబ్జాదారులుగా చూపెడుతున్నాయని నివాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న ఖాళీ సంస్థల్లో ఇల్లు కట్టుకోలేకపోతున్నామని, అవసరాలకు తమ ఇళ్లను అమర్చలేకపోతున్నామని పలువురు ఫిర్యాదు చేశారు. ఎఫ్టీఎల్ నిర్ధారించినప్పుడు తమ వాదనలు పరిగణలోకి తీసుకోవాలని కోరారు. అందరి వాదనలు పరిగణలోకి తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పారు.